హై వ్యూవర్స్, చాలా బాధేస్తుంది. దీనికి ముందు వీడియోలో నేను ఎక్కడైనా కానీ నెగిటివ్గా కానీ లేని కొత్త విషయాన్ని చెప్పాను. అయినా సరే కింద కామెంట్లు ఏంటండి అసలు? మీలోనే కొంతమంది అన్నారు, సార్ కింద కామెంట్లు పట్టించుకోవద్దు, క్లాస్లో మాస్టర్ పాఠం చెప్తున్న కొంతమందికి అర్థమై అర్థం కాకుండా ఉంటుంది, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు అలాగే ఉంటారు, వదిలేయండి అంటారు. నిజంగా ఇప్పుడు అలాగే వదిలేయలేము. నేనేం చెప్పాను, 2001 సమయంలో 2001 డిసెంబర్ 13న లష్కరే తోయిబా తర్వాత జైషే మహమ్మద్ వాళ్ళు వచ్చి దాడి చేస్తారు, 9 మంది చనిపోయారు. అప్పటి నుంచి సెక్యూరిటీ టైట్ చేశారు. అయినా సరే ఈరోజు ఈ రకం జరిగింది ఘటన. ఈరోజు ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిలో ఒక్కళ్ళన్నా కానీ ముస్లిం కనుక ఉన్నట్టయితే ప్రభుత్వం విషయం పక్కన పెట్టండి, దేశంలో ఉన్న జనమే ఒప్పుకునే వాళ్ళు కాదు, ఈ పాటికి నానా హడావుడి అయిపోయిందని చెప్పాను. అవునా కాదా మీరు చెప్పండి. నేను ముస్లింని వెనకేసుకొచ్చానా, లేదా టెర్రరిస్టులు వెనకేసుకొచ్చానా, లేదంటే కాంగ్రెస్ నన్ను ఎత్తున పెట్టుకున్నానా? ప్రాక్టికల్గా చెప్పా. అసలు మీరు ఏ పార్టీ అనేది ఆలోచించరు. అక్కడ దాడి జరిగిన వాళ్ళు ముస్లిం ఉన్నారంటే వెనకాల టెర్రరిస్టులు ఉన్నారా అంటారు. ఇది నేను చెప్పింది, అందులో చెప్పింది కూడా అదే. తర్వాత కింద ఆల్రెడీ కొంతమంది కామెంట్స్, కొంతమంది ఏమో ఇది బీజేపీ డ్రామా అంటారు, ఇంకొంతమంది ఇది కాంగ్రెస్ డ్రామా అంటారు. నేను ఆ జరిగిన ఇన్సిడెంట్ మరలా ఒకసారి చెక్ చేస్తే భగత్ సింగ్ సినిమాలో, కోర్స్ భగత్ సింగ్ జీవిత చరిత్రలో ఆయన పట్టుబట్టడానికి ముందు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వీళ్ళు ఏం చేస్తారు, మారు వేషాలలో ఈ పార్లమెంటు ప్రాంగణం లాంటిది, అసెంబ్లీ ప్రాంగణం, చట్టసభ అనమాట, ఆడికి వెళ్ళి కాల్పులు జరిపి సేమ్ ఇలాగే స్మోక్ బాంబులు వేస్తారు, నినాదాలు చేస్తారు. ఈరోజు జరిగిన సీన్ ఎగ్జాక్ట్గా అదే. ఆనాడు బ్రిటిష్ పాలకులు, ఈరోజు మానవులు. ఆ రోజు వాళ్ళు చేసిన రాజద్రోహం ఈరోజు ఇక్కడ వీళ్ళు చేసిన రాజద్రోహం, no doubt. But same as scene దించి పడేశారు. అయితే వీళ్ళు సైకలాజికల్గా తేడాగానే ఉండి ఉండాలి ఈరోజు దాడి చేసిన వాళ్ళు, లేదా ఏదో మెసేజ్ ఇవ్వడానికి కోసం ఏదైనా తెగించి ఉండాలి. వాళ్ళు అన్నది కూడా ఏంటి, సంవిధాన్ బచావ్, జై భీమ్ అండ్ ఇది తానాషాహీ బంద్ కరో. సో నేను తెలుగులో చెక్ చేసిన ప్రకారం ఏంటంటే నల్ల చట్టాలు చల్లవనో, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనో, తర్వాత ఏదైతే పరిపాలన అనేది రాజ్యాంగానికి వ్యతిరేకంగా అది వద్దనో, లైక్ ఈ ఫార్మాట్లో అంటే వాళ్ళకి జరుగుతున్న పరిపాలన నచ్చలా, అదో చెప్దాం అనుకున్నారు. అందులో ఎవరెవరు, ఈ అమూల్ పాండే, అమూల్ షిండే అనే అతనేమో మహారాష్ట్ర, ఈ నీలం కౌర్ అనే ఆమెమో హర్యానా, వీళ్ళు కాకుండా సాగర్ శర్మ, తర్వాత ఈ మనోరంజన్, వీళ్ళు వచ్చేసిన కర్ణాటక వాళ్ళు. లోపలికి వెళ్ళిందేమో సాగర్ శర్మ, మనోరంజన్. వీళ్ళు తీసుకున్న పాస్ వచ్చేసి ప్రతాప్ సింహ అనే మైసూరు బీజేపీ ఎంపీ పేరు మీద ఉన్న పాస్. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటిది అసలు? ఈయన ఎవరు? గోరంట్ల మాధవ్. ఆయన గురించి అసలు మనం తెగ భజన చేస్తున్నారు అనకూడదు. కానీ ఏమయ్యా, మన తెలుగోడు అక్కడ ఉన్నంత మాత్రాన క్రెడిట్ మొత్తం వాళ్ళకి ఇచ్చేద్దామా? నేను ఆయన తక్కువ చేయట్లా, ఇప్పుడు తక్కువ చేసే సందర్భం ఇది కాదు. ఆయన బల్లల మీద ఎక్కి దిగిపోతూ, అక్కడికి వెళ్ళి ఎవరైతే లోపలికి వచ్చి ఈ రకంగా స్మోక్ బాంబులు వేస్తున్నారో అతను కొట్టాడు, పట్టుకున్నాడు. అయితే మనోళ్ళంతా అసలు సీరియస్లీ మనోళ్ళంతా ఛానల్స్ ఏంటి, వెబ్సైట్లు ఏంటి తెగ రాసేస్తా ఉన్నారు. ఏమని? ఆయన సీఏగా చేయటం అంటే గతంలో అంటే ఇప్పుడు ఆయన కలిసి వచ్చిందట, ఆ ధైర్యం ఇప్పుడు చూపించాడట. తర్వాత ఈయనే అసలు వెళ్ళి పట్టుకున్నాడట. నేను ఎండింగ్లో వీడియో పెడతాను, మీరు చూడండి. ఆల్రెడీ మీలో చాలామంది వీడియో చూసుంటారు. ఏంటి అసలు అది? పట్టుకున్న అతను వచ్చేటప్పటికి సింగ్ పటేల్, ఆర్కే షా పటేల్, సమ్ పటేల్, ఆయన వచ్చేసి ఉత్తరప్రదేశ్లో బండా అనే నియోజకవర్గం నుంచి 2009లో, మన 2019లో ఎంపిక అయ్యాడు ఎంపీగా. 2017లో ఎమ్మెల్యేగా చేస్తున్నాడు అండ్ ఒక నియోజకవర్గం నుంచి. అంతకుముందు 1996లో, 2002లో ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. ఓకే, వెనకాల అటాచ్ చేశారనమాట అతను. ఆయన ధైర్య సాహసాలతో ఆ ఎంటర్ అయిన వాళ్ళు గ్యాలరీ నుంచి కిందకు దూకి అక్కడి నుంచి వాళ్ళ కాళ్ళలోంచి ఈ స్మోక్ బాంబులు తీసి భయపెడుతూ వెలల్ సైడ్ అంటే స్పీకర్ సైడ్ వెళ్తుంటే ఆయన స్పీకర్ భయపడిపోయి సభను వాయిదేశం చెప్పి వెళ్ళిపోతే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు భయపడుతూ ఉంటే ఇతను ఈ RK Singh Patel I think so, ఇతను వెళ్ళి పట్టుకున్నాడు. పట్టుకునే మూమెంట్లోనే మిగతా వాళ్ళు తోడొచ్చేసారు. వాళ్ళంతా పట్టుకొని అతను కొడుతున్నారు. అప్పుడు మన గోరంట్ల మాధవ్ దూకేసి వెళ్ళి అప్పుడు పట్టుకున్నాడు. అక్కడ ఆల్రెడీ వాళ్ళు పట్టుకొని కొడుతున్నారు, అప్పుడు ఇతను వెళ్ళాడు. అంతే తప్ప క్రెడిట్ మొత్తం ఇతనికే ఇవ్వటము, అసలు ఇతనే చేసాడు అన్నట్టు దయచేసి వార్తలు ఇవ్వకండి. ఎంత మన తెలుగు అయితే మాత్రం భజన చేయాలా, తప్పు కదా. సమిష్టిగా చేసింది అక్కడ టీమ్ స్పిరిట్ అది. ఇక ఇప్పుడు అసలు ఎలా వెళ్ళారండి? కొత్త పార్లమెంట్ సెక్యూరిటీ ఎలా ఉంటుంది? 2001 డిసెంబర్ 13న 9 మంది మన వాళ్ళు చనిపోయినారు పార్లమెంట్ మీద దాడి, ఈ జైషే మొహమ్మద్ లష్కర్ తోయిబా బ్యాచ్.
ఆ తర్వాత అప్పటి వరకు 3 అంచెల భద్రత ఉండేది, ఇప్పుడు 4 అంచెల భద్రత కట్టుదిట్టం చేశారు. ఢిల్లీ స్పెషల్ పోలీసు ఉంటారు, CRPF central reserve police force వాళ్ళు వీళ్ళంతా ఉంటారు. ఇందులో భాగంగా ఫస్ట్ ఆ పార్లమెంట్ మెయిన్ గేట్ దగ్గరికి వచ్చినప్పుడే మిమ్మల్ని మొత్తం చెక్ చేస్తారు. నెక్స్ట్ ఆ పార్లమెంట్ ప్రిమిసెస్ ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చేసి మరలా అక్కడ ఒకసారి చెక్ చేస్తారు. నెక్స్ట్ గ్యాలరీలోకి వెళ్ళాలనుకున్నటానికి ముందు మొత్తం చెక్ చేస్తారు. ఆ తర్వాత పాసులు నీకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు అక్కడ ఒకసారి చెక్ చేస్తారు. మొత్తం 4 చెకింగ్లు. ఇందులో 3 చోట్ల ఫుల్ బాడీ స్కాన్లు అవుతాయి, మొత్తం స్కాన్ అయిపోతుంది మొత్తం బాడీ అంతా. అయినా కానీ వీళ్ళు ఎలా తీసుకెళ్ళారు? ఫుల్ బాడీ స్కాన్లు అవుతాయి, మెటల్ డిటెక్టర్లు ఉంటాయి. అండ్ ఈ పార్లమెంట్లో ఈ గ్యాలరీలోకి ఒక పర్సన్ వెళ్ళటానికి ముందు ఎక్సెప్ట్ ఎంపీలు కాకుండా మిగతా వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర కనీసం గుండు సూది కూడా ఉండదన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్నీ కూడా కాయిన్స్ ఏంటి, పెన్నులేంటి, ఫోటో మొబైల్స్ ఏంటి, ఎక్సెప్ట్ ఒక్క ఆధార్ అండ్ మీకు ఇచ్చే విజిటింగ్ పాస్ ఉండేది కదా అది, దాని మీద మరొక ఎంపీ సంతకం అనేది ఉండాలి. అవన్నీ పక్కన పెట్టి ఓన్లీ మీ దగ్గర పాస్ ఆధార్ మాత్రం ఉంచి ఇప్పుడు గ్యాలరీలో పంపిస్తారు. ఆల్రెడీ ఓం బిర్లా గారు విజిటింగ్ పాస్ మొత్తం క్యాన్సిల్ చేసి పడేశారు. పార్లమెంట్ సమస్యలు మాత్రం నడుస్తూనే ఉన్నాయి, నడుస్తాయి. ఈ మూమెంట్లో ఇతను ఎంటర్ అయిన తర్వాత అన్ని చెక్లు చేస్తా ఉన్నారు కదా, ఇక విజిటింగ్ గ్యాలరీలోకి వెళ్ళారు కదా, దానికన్నా ముందు ఇతను ఒక లేఖ చూపిస్తాడు, ఎవరు ఎవరు ఇతను సిఫార్సు చేస్తారని చెప్పేసి. అక్కడ ఉండేది ఎంపీలు కాబట్టి ఒక ఎంపీ లేకుండా సిఫార్సు లేఖ అది చూస్తారు. చూసిన తర్వాత ఇతను బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేస్తారు. ఇతని ఇచ్చిన డేటా ప్రకారం, ఇతని ఇచ్చిన ఆధార్ ప్రకారం ఇతను ఎవరు, ఒరిజినల్ ఫేక్ అండ్ ఎందుకు వచ్చాడు ఏంటి మొత్తం చెక్ చేస్తారు. అప్పుడు ఇతనికి విజిటింగ్ లోపలికి విజిటింగ్ పాస్ అనేది ఇస్తారనమాట. ఇంత పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. అన్ని సజావుగానే సాగాయి ఈరోజు. కానీ విజిటింగ్ గ్యాలరీలో కూర్చొని మధ్యాహ్నం అరౌండ్ 1-1:30 మూమెంట్లో ఇతను పైనుంచి ఈ దూకిన క్యాండిడేట్ వచ్చేసి వీళ్ళే, ఈ సాగర్ శర్మ తర్వాత మనోరంజన్ అని ఇద్దరు అనమాట. సారీ, వీళ్ళిద్దరు కూడా అక్కడి నుంచి దూకి లోపలికి వచ్చేసారు కదా. గ్యాలరీ నుంచి దూకినప్పుడు ఇంకేం చేశారు, పైనుంచి దూకిన శబ్దం వచ్చింది, భయపడుతున్నారు. ఈలోపు కాళ్ళలోంచి అటు తీస్తున్నాడు. ఏం చేస్తాడంటే భయపడుతున్నారు, తీశాడు, ఆ స్మోక్ బాంబుని వదిలేస్తున్నాడు. ఇవి ఏంటంటే జస్ట్ లైక్ మెటల్ డిటెక్టర్కి ఇది డిటెక్ట్ కావు, అది మెటల్ కాదు నెంబర్ 1. అది రకంగా స్మోక్ క్యాండిల్ టైప్. ఈ క్యాండిల్ స్మోక్ బాంబులు అంటారు వీటిని, లేదంటే క్యాండిల్ స్మోక్స్ అనొచ్చు, బాంబు కూడా కాదులే, క్యాండిల్ స్మోక్స్ అనొచ్చు లేదా స్మోక్ క్యాండిల్ టైప్. జస్ట్ పైన మూత తీస్తే పైన ఇంక పొగ వచ్చేసింది. అది ఈరోజు వాళ్ళు చేశారు. అంటే వీళ్ళు కేవలం వాంటెడ్గా భద్రతా లోపాన్ని వెలిగి చాటి చెప్పాలనేది, రెండు వీళ్ళు ఏదో మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అది జాతికి చెప్పాలని, మూడు వీళ్ళు అక్కడైతే ఏవైతే నినాదాలు చేస్తారో వాటి గురించి దేశం ఆలోచించాలని, నాలుగు ఒకనాడు భగత్ సింగ్ ఏదైతే చేశాడో మరల ఈరోజు అంతా గుర్తు తెచ్చుకోవాలని.
సో ఫైనల్లీ నేను చెప్పేది సింపుల్గా ఒకే ఒకటి, భద్రతా వైఫల్యం అయితే ఈరోజు ఉందన్నమాట నిజం. ఇక వీళ్ళు వెనక ఎవరున్నారు, అది బీజేపీయా కాంగ్రెసా లేదన్నప్పుడు ఇంకెవరన్నా సామాజిక కార్యకర్తలు ఎవరైనా కానీ కావచ్చు కాక, వాళ్ళకి కఠిన శిక్షలు పడతాయి. అండ్ లోపలికి వచ్చిన వీళ్ళకే కఠిన శిక్షలు పడతాయి, అందులో నో డౌట్. అండ్ ఇక్కడి నుంచి అయినా నేను ఏదైనా వీడియో ఇచ్చినప్పుడు నేను చెప్పిన దానిలో అవాస్తవాలు ఉంటే కింద మీకు అనిపించిన వాళ్ళు కామెంట్లు పెట్టండి. నేను చెప్పింది ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ ఏంటో ఇది చెప్పింది ఇలా అనిపించింది మాకు ఏంటని అడగండి, అంతే. ఏది పడితే కామెంట్ చేయకండి. నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే నార్మల్గా ఏదైనా టాపిక్స్ గురించి ఇచ్చినప్పుడు ఇంకొకసారి ఎటువంటి కామెంట్లు వస్తారని అనిపించింది, బాధ వేసింది, సరే వదిలేసుకుంటాం. లేదా ఒక పర్సన్ గురించి ఇచ్చినామనుకోండి, వాతని తాలూకో లేదన్నప్పుడు వాతనో లేదన్నప్పుడు ఇంకెవరో వాళ్ళు కామెంట్లు పెడతాం, ఇంక తిడతామో లేదన్నప్పుడు పొగడతామో ఏదో ఒకటి ఉంటే అవి ఓకే, అవి కూడా ఓకే. బట్ మన సిస్టమ్ అండి, మన సిస్టమ్ గురించి మన పార్లమెంట్ గురించి కూడా ఇచ్చినప్పుడు కూడా నన్ను పార్టీకి అంటగట్టుకు ఇందాక ఒక పెట్టిన వాళ్ళు ఒకళ్ళు బీజేపీ అంటే ఒకళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. ఇలాగైతే ఎలాగ చెప్పండి? మనం ఇంత అమాయకంగా ఉండబట్టే, మన పార్టీల వారీగా మతాల వారీగా విడిపోబట్టే ఈ రకంగా మన దేశంలో ఇంకా ఎక్కడో చోట దారుణాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి దేశం అన్నప్పుడు దేశం మాత్రం ఆలోచించండి, పార్టీల పరంగా విడిపోకండి. చాలా బ్లైండ్గా ఎందాక కామెంట్లు పెట్టారు కొంతమంది, బీజేపీని తిడుతూ కొంతమంది పెట్టారు, కాంగ్రెస్ తిడుతూ కొంతమంది కామెంట్లు పెట్టారు. ఒకసారి మీరే మనస్సాక్షితో ఇక్కడ చేయబెట్టుకొని కొంచెం ఆలోచించుకోండి, అసలు జరిగింది ఏంటి, ఎవరు తప్పు. కనీసం మనం టైం కూడా ఇవ్వకుండా ఆలోచించకుండా ఏదేదో మాట్లాడుతున్నామే ఏంటబ్బా అని. జరిగిందైతే భద్రతా వైఫల్యం, ఇది మాత్రం నో డౌట్. ఏదైతే సెక్యూరిటీ చెక్ చేస్తున్నారో అంతకు మించి ఇప్పుడు సెక్యూరిటీ చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఈరోజు జరిగిన దానిలో గనక కెమికల్స్ గనక ఉన్నట్టయితే క్లోజ్, అంత అయిపోయినట్టే. ఇంకా ఒక రకంగా వచ్చినట్టు మానవ బాంబు అనుకోవాలి ఒకవేళ వాడు కెమికల్స్ కనుక తెచ్చి ఉన్నట్టయితే. భోపాల్ గ్యాస్ దుర్ఘటన, మిథైల్ ఐసోసైనైడ్ ఏముంది సెకండ్స్లోనే అంతా. అండ్ ఇప్పుడు తెచ్చినటువంటి దానిలో స్మోక్ బాంబులు జస్ట్ స్మోక్ క్యాండిల్ కనుక అయింది కూడా సరిపోయింది. అలా కూడా దానిలో ఇంకేదైనా పాయిజన్స్ గ్యాసెస్ కనుక ఉంటే ఆ దీర్ఘకాలంలో రోగాలు కనుక తెచ్చేది కనుక ఏంటి పరిస్థితి, ఏంటి ఏం పోలే భారతదేశ భవితవ్యం. అండ్ ప్రధాని మోడీ లేరు అప్పుడు, ప్రధాని మోడీ కూడా ఉంటే ఎంత దారుణం ఉండేది అసలు చెప్పండి. So be practical. And నేనైతే ఇప్పుడు ప్రొఫెషనల్గానే ఉంటా. అది నార్మల్ ఒక యూట్యూబర్ గురించా, ఒక ఎంపీ గురించా, ఒక మంత్రి గురించా, ఒక సెలబ్రిటీ గురించా, లేదా మీ ఊర్లో ఉన్న మీ పక్కింటి మనిషి గురించా, లేదా మీ గురించా, ఇన్ కేసు అయితే ఎప్పుడైనా ఏదైనా న్యూస్ చెప్తే అందులో మంచి ఉంటే మంచి, నేను చెప్పింది ఒక ఇన్ఫర్మేషన్ వేరే వేరే విధంగా ఉంది, మీకు తెలిసింది చెప్పండి, సరి చేసుకుంటా. లేదా తేడా కదా చెప్పండి, వీడియో తీసి పడేస్తా.
దేశం గురించి చేసినప్పుడు కూడా బాధ్యత లేకుండా ఎలా చేస్తాను చెప్పండి? బాధ్యతగా చేసినప్పుడు కూడా మీరు ఏదో ఒక పార్టీకి అంటగడుతుంటే ఎలా చెప్పండి? ఇది నా బాధ కాదు, మీలో మార్పు రావాలన్నదే నా యొక్క ఇంటెన్షన్ తప్ప వేరేది కాదు. అర్థం చేసుకోండి.